Hello friends, welcome back to my channel. ఈరోజు హోమ్ మేడ్ ఆయిల్ తయారు చేయబోతున్నాను. జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా జుట్టు ఒత్తుగా నల్లగా ఎలా అని, అందుకనే మీకోసమనే రెడీ చేస్తున్నాను ఈ ఆయిల్. ఇలా ఇంట్లో ఉండే మందార పూలు, మందార ఆకులు, కరివేపాకు ఇవన్నీ తీసుకొని శుభ్రంగా కడుక్కొని నీట్గా ఇలా తొడిమెలు తీసేసి పెట్టుకోవాలి. ఇలా మందార ఆకులు, పువ్వులు, కరివేపాకుతో పెడితే జుట్టు నిజంగా పెరుగుతుందనే డౌట్ మీలో ఉండొచ్చు. నేను ట్రై చేశానండి, ఖచ్చితంగా పెరుగుతుంది. థర్టీ డేస్లో రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. బయట ఆయిల్ ఎన్నో చూస్తుంటాము, వాళ్ళు కూడా ఇలానే వేసి తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నిటికీ తొడిమెలు తీసేసి నీట్గా ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టేసి అందులో తగినంత ఆయిల్ పోసి, మనకు ఎంత కావాలనో అంత ఆయిల్ పోసేసి, నేనైతే పారాషూట్ ఆయిల్ వాడుతున్నానండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ అయితే వాడచ్చు. ఇలా గిన్నెలో అయితే ఆయిల్ పోసేసాను. తగినంతగా ఆయిల్ పోసుకోవాలి. ఇందులోకి ఇంతకుముందు తురిమి పెట్ట ఇలా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను మందార ఆకులు. ముందుగా మందార ఆకులు వేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, ఆయిల్ మొత్తం వేడికి ఇంకిపోతుంది కదా మసిలి, అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా మందార ఆకులు, మందార పువ్వులు, తర్వాత కరివేపాకు ఇలా వేసుకోవాలి. చిన్నగా కలుపుతూ ఉండాలి. ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే ఇలా మరగబెట్టుకోవాలి. ఇలా అన్నీ వేసాక ఇలా కొంచెం కలపండి అటు ఇటు, తొందరగా మరిగిపోతుంది ఆయిల్. మరి ఎక్కువ హీట్ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే మరిగించాలి. చూడండి దగ్గర పడుతుంది ఆయిల్. లో ఫ్లేమ్లోనే అటు ఇటు కలుపుతున్నాను. కలర్ చేంజ్ అవ్వడం మనకు కనిపిస్తుంది. ఇలా ఉడికిపోతుంది చూడండి, ఆయిల్ కలర్ చేంజ్ అవుతూ ఉంది, తెలుస్తుంది మనకు. గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది ఆయిల్. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు మరగబెట్టుకోవాలి. చూడండి ఎలా మరిగిపోయిందో. ఇప్పుడు ఆయిల్ దగ్గర పడింది కదా, ఇందులో వచ్చి ఒక కరివేపాకు తీసుకొని అది ఇలా చుంచితే విరిగిపోయింది అనుకోండి, మనకి ఇక ఆయిల్ రెడీ అయిపోయినట్లే. చూడండి ఎలా విరిగిపోతుందో. ఇలా చేసి ఒక టూ అవర్స్ వరకు మూత మూత పెట్టేసి అలాగే ఉంచాలి. టూ అవర్స్ తర్వాత ఈ ఆయిల్ను ఈ ఆయిల్ను వడగట్టుకుంటే అందులోని ఉన్నవన్నీ ఆయిల్లోకి వచ్చేస్తాయి. చూడండి ఎలా రెడీ అయిపోయిందో. ఈ కలర్లోకి వచ్చేంత వరకు మనం మరగబెట్టుకొని ఇలా క్లాత్లో వేసుకొని వడగట్టుకుంటే నీట్గా మనకు ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఈ జుట్టుని మొత్తం మన స్కాల్ఫ్కి అంటేలాగా జుట్టు మొత్తం పెట్టుకోవాలి, చిగుర్లకు అంటేలాగా పెట్టుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.